Welcome to Mee inti vanta by Lakshmi. Mee inti vantalo ఈరోజు చికెన్ నిల్వ పచ్చడిని ఇంట్లోనే చాలా సింపుల్గా టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. వీడియోలో చెప్పిన కొలతలతో ప్రిపేర్ చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాదు ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు ట్రై చేసే ముందు వీడియోను మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ చికెన్ నిల్వ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక కేజీ బోన్లెస్ చికెన్ని తీసుకున్నాను. బోన్తైనా తీసుకోవచ్చు, ఈ సైజులో ఉంటే సరిపోతుంది. బాగా కడిగేసి రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. చికెన్ మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చికెన్ను స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని ఆ కడాయిలో వేసేసుకోవాలి. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ చికెన్లో నీళ్ళంతా ఊరుతాయి కదా, ఆ నీళ్ళు మొత్తం ఎగిరేంత వరకు మనము ఈ చికెన్ని ఉడికించుకోవాలి. మొత్తం హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ నీళ్ళు మొత్తం ఎగిరిపోయేంత వరకు ఉడికించుకోవాలి చికెన్ని. మూత పెట్టేసుకుంటూ మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఇందులో మనం ఏమీ నీళ్లు వేయలేదు. చికెన్లో ఉన్న నీళ్లు మొత్తం బయటికి ఈ విధంగా ఊరుతూ ఉంటాయి కదా. ఈ చికెన్లో ఉన్న నీళ్లు ఊరిన తర్వాత ఇందులో వచ్చిన నీళ్ళన్నీ కూడా ఎగిరిపోవాలి, ఎక్కడే కానీ తడి అనేది ఉండకూడదు. ఈ చికెన్ ఉడికేలోపు మనం స్టవ్ మీద మరొక కడాయి పెట్టేసుకొని ఐదు యాలకులు, పది లవంగాలు, రెండు ఇంచుల వరకు దాల్చిన చెక్కను వేసేసుకుంటున్నాను. నాలుగు టేబుల్ స్పూన్ల ధనియాలు వేస్తున్నాను. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ వేసుకున్న వాటి అన్నిటినీ కూడా దోరగా వేయించుకోవాలి. ఇందులో మనము ఆయిల్ ఏమీ వేయాల్సిన పని లేదు. ఇవి కొద్దిగా వేయించుకున్న తర్వాత ఇందులోనే రెండు టీ స్పూన్ల జీలకర్ర, అలాగే ఒక టేబుల్ స్పూన్ మిరియాలు కూడా వేస్తున్నాను. మిరియాల ఫ్లేవర్ అనేది ఈ చికెన్ పచ్చడికి చాలా బాగుంటుంది. అలాగే హాఫ్ టీ స్పూన్ మెంతులు కూడా వేసేసుకొని ఎక్కడే కానీ మాడనివ్వకుండా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి. ఇవి కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు వేస్తున్నాను. ఆవాలు తొందరగా ఫ్రై అయిపోతాయి కాబట్టి చివరగా వేసి ఒక రెండు నిమిషాల పాటు వేయించేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. వీటన్నిటినీ కూడా మనము ఒక ప్లేట్లో వేసేసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాతనే ఒక మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పౌడర్ లాగా చేసి రెడీగా పెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా బాగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని పౌడర్లాగా చేసుకొని రెడీగా పెట్టేసుకున్నాను. ఈలోపు మనకు చికెన్లో ఉన్న నీళ్ళు మొత్తం ఎగిరిపోయాయి. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి. ఎక్కడే కానీ నీళ్ళు ఉండకూడదు, మొత్తం కూడా డ్రై అయిపోయి ఉండాలి. ఇప్పుడు మరొక కడాయి తీసుకొని అందులో హాఫ్ లీటర్ ఆయిల్ వేసుకున్నాను. కప్పుతో అయితే రెండు కప్పులు. ముందుగా డ్రై చేసి పెట్టుకున్న చికెన్ని ఈ ఆయిల్లో గరిటె సాయంతో మెల్లగా వదులుకోవాలి. చికెన్ మొత్తాన్ని ఒకేసారి గుమ్మరించకూడదు. ఒకవేళ గుమ్మరించాము అనుకోండి, ఆయిల్ అనేది పక్కన పడే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే మనం ఆయిల్ అనేది ఎక్కువ వేసాం కదా. అలాగే ఆయిల్ కూడా వేడైన తర్వాతనే ఈ చికెన్ని వేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ చికెన్ మొత్తాన్ని వేసేసుకొని వేయించుకోవాలి. కొద్దిసేపు వేయించుకునేంత వరకు కూడా మనము ముందుగా హై ఫ్లేమ్లోనే పెట్టేసుకోవాలి. ముందుగానే మీడియం ఫ్లేమ్లో పెట్టకూడదు. ఒకదానికొకటి అంటుకుపోవడం, లేకుంటే కడాయికి అడుగును అంటుకుంటుంది. కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆయిల్ వేడిన తర్వాతనే మనము ఈ విధంగా చికెన్ వేసేసుకోవాలి. అలాగే చికెన్ కొద్దిగా కలర్ వచ్చేంత వరకు కూడా హై ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఈ చికెన్ని వేయించుకోవాలి. ఈ చికెన్ మొత్తం కూడా ఎర్రగా వేయించుకోవాలండి. చూసారు కదా, చికెన్ అనేది ఈ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. మనకు క్రిస్పీగా వచ్చినట్టు కూడా తెలుస్తుంది కలిపేటప్పుడు. ఆల్రెడీ మనకు చికెన్ ఉడికిపోయింది కాబట్టి చికెన్ మొత్తం కూడా బాగా కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, చికెన్ అనేది ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టును నాలుగు టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. నేను ఒక కేజీ చికెన్కి కొలతలన్నీ చెప్తున్నాను. ఒకవేళ హాఫ్ కేజీ చేసుకునేటైతే నేను చెప్పే కొలతలకి సగం చేసుకుంటే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం బయట తెచ్చింది కానీ లేకుంటే ఫ్రెష్గా కాకుండా ఎప్పుడో గ్రైండ్ చేసింది మాత్రం వేసుకోకండి. అప్పటికప్పుడే ఫ్రెష్గా చేసుకున్నదైతే ఈ chicken pachadi చాలా టేస్టీగా అనిపిస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులో వేసేసిన తర్వాత మనము ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచి సువాసన అలాగే మనకు ఎర్రగా వేయించుకోవాలండి. చూసారు కదా, మనకు చికెన్ ఏ కలర్లో అయితే ఉందో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. అప్పుడే ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలా పౌడర్ని వేసేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఈ పౌడర్లన్నీ వేసుకోవాలి. వేడివేడిగా ఉంటుంది కాబట్టి ఆయిల్ మళ్ళీ మనము స్టవ్ ఆన్ చేసుకొని వేసుకోవాల్సిన అవసరం ఉండదు. వేడివేడి ఆయిల్లో ఈ పౌడర్లు వేసినప్పుడు బాగా ఫ్రై అయిపోతాయండి ఈ పౌడర్లు కూడా.
ఇందులోనే హాఫ్ కప్పు కారపొడి కూడా వేస్తున్నాను. పావు కప్పు సాల్ట్ కూడా వేస్తున్నాను. ఉప్పు కారం అనేది తర్వాత కూడా మనం చెక్ చేసి వేసుకోవచ్చు, ముందుగానే ఎక్కువ ఎక్కువ వేసుకోకూడదు. కాబట్టి ఇక్కడ నేను సాల్ట్ పావు కప్పు వరకే వేసుకున్నాను. రెండు రోజుల తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుంటాం కదా, మళ్ళీ కలిపేసుకొని ఉప్పు కారం చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత ఉప్పు కానీ కారం కానీ తగ్గినట్టే అనిపిస్తే అప్పుడు వేసుకోవచ్చు, ముందుగానే ఎక్కువ వేసుకోకండి. చూసారు కదా, మొత్తం కలిపేసిన తర్వాత ఈ విధంగా పైకి నురగలు నురగలుగా వచ్చేస్తుంది కదా. మనము స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే అన్ని మసాలాలు కూడా వేసుకోవాలి. మసాలా పౌడర్ కానీ ఉప్పు కారం అన్నీ కూడా. ఇలా మనకు మసాలాలు మాడనివ్వకుండా ఒకసారి బాగా కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఈ విధంగా వచ్చిన తర్వాత ఇప్పుడు పక్కన పెట్టేసుకోవాలి. నురగలు మొత్తం తగ్గేంత వరకు కూడా బాగా కలుపుకుంటూ ఉండాలి. అప్పుడే మనకు మసాలాలు మాడనివ్వకుండా చాలా బాగా ఉంటుంది, చేదనేది రాకుండా. చల్లారిన తర్వాత ఈ సైజులో ఉన్న నిమ్మకాయల్ని నాలుగు తీయేసుకోవాలి. తీయేసుకొని ఇందులో పిండేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే చికెన్ పచ్చడి అనేది చల్లారిపోయింది. చల్లారిన తర్వాత ఈ నిమ్మకాయల్ని ఇందులో పిండేసుకుంటే సరిపోతుంది. వేడివేడిగా ఉన్నప్పుడు నిమ్మరసాన్ని పిండకూడదు. నిమ్మరసాన్ని వేడిగా ఉన్నప్పుడు పిండినట్లయితే మనకు ఈ పచ్చడి అనేది చేదుగా అనిపిస్తుంది. కాబట్టి చల్లారిన తర్వాత నిమ్మరసాన్ని మొత్తాన్ని కూడా పిండేసుకున్నాను. చూసారు కదా, మొత్తాన్ని పిండేసుకున్నాను కదా. ఇప్పుడు ఈ చికెన్ పచ్చడిని మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. మనం పైన నిమ్మరసం వేసాం కదా, మొత్తం పచ్చడిలో కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసిన తర్వాత ఈ చికెన్ పచ్చడిని రెండు రోజుల వరకు తినడానికి వీలుండదు. రెండు రోజుల తర్వాతనే ఈ చికెన్ పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఉప్పు కారం అన్నీ కూడా చికెన్ ముక్కకు పడుతుంది. అలాగే మనకు ఈ పచ్చడి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చేసిందో. రెండు రోజుల తర్వాత మనము ఈ చికెన్ పచ్చడిని మనము ఒక ఎయిట్ ఎయిట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చు. స్టీల్ వాటర్లో పెట్టుకోకూడదు. ప్లాస్టిక్ కానీ పింగాణి కానీ లేకుంటే గ్లాస్ జార్లలో స్టోర్ చేసుకోవచ్చు. మనకు ఆయిల్ తేలేటట్టుగా పెట్టేసుకోవాలి. ఒకవేళ ఆయిల్ తేలలేదు అనుకుంటే ఇంకొద్దిగా ఆయిల్ని వేడి చేసి చల్లారిన తర్వాత కలిపేసుకుంటే సరిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.